నమస్తే అన్న, ఏ ఊరు అన్న మీది?
నమస్తే అన్న, మాది సత్తుపల్లి, Khammam District, Khammam district Sathupalli.
అటు ఖమ్మం దగ్గర Sathupalli. Okay okay. ఇక్కడ ఎవరు డైరీ ఫామ్కి వచ్చారు మీరు?
ఈ రాంబాబు డైరీ ఫామ్కి వచ్చాము. ఇక్కడ 10 డైరీ ఫామ్ తిరిగాము కానీ మాకు నచ్చలేదు. ఇక్కడ రీజనబుల్ ఉంది ఇక్కడ రేట్లు అని చెప్పి ఒక 10 డైరీ ఫామ్ తిరిగాము.
ఎన్ని డైరీ ఫామ్లు తిరిగారు మీరు?
ఇక్కడ 10 డైరీ ఫామ్ నిన్న వచ్చాము.
10 డైరీ ఫామ్లు తిరిగారు. అంటే నిన్న వచ్చారు మీరు, 10 డైరీ ఫామ్లు తిరిగారు.
అది
10 డైరీ ఫామ్లు తిరిగారు, లాస్ట్లో రాంబాబు డైరీ ఫామ్కి వచ్చారు.
వచ్చాము.
ఎన్ని గేదెలు తీసుకున్నారు?
2 వేలు తీసుకున్నాము.
రేట్ రీజనబుల్గా పడుతుందా మీకు?
రేట్ రీజనబుల్గా ఉంది.
ఇక్కడ 10 డైరీ ఫామ్లో రాంబాబు డైరీ ఫామ్లో రీజనబుల్గా ఉంది కదా రేటు, క్వాలిటీ కూడా బాగుంది కదా.
రీజనబుల్గా ఉంది. క్వాలిటీ కూడా బాగుంది.
ఎన్ని తీసుకున్నారు? 2 తీసుకున్నారు.
2 తీసుకున్నాము.
ఇక్కడ ఎటువంటి ఇబ్బంది ఏమీ లేదు కదా?
ఇబ్బంది ఏం లేదు, మనకు నచ్చే తీసుకున్నాం.
ఓకే ఓకే ఓకే, సాటిస్ఫాక్షన్ కదా నీకు?
సాటిస్ఫాక్షన్.
ఓకే అండి. నమస్తే అన్న, ఏ ఊరు అన్న మీది?
నమస్తే అన్న. గద్వాల్
గద్వాల్. గద్వాల్ దగ్గర ఏ ఊరన్నా?
పక్కన పల్లె సోంపురం.
Okay okay. ఇక్కడ ఎవరు డైరీ ఫామ్కి వచ్చావన్నా నువ్వు?
రాంబాబు డైరీ.
ఎన్ని గేదెలు తీసుకున్నావన్నా?
3 తీసుకున్నా.
3 గేదెలు తీసుకున్నావు. రేట్ రీజనబుల్గా పడ్డదన్నా నీకు?
రేట్ రీజనబుల్గా పడ్డది.
రేట్ ఏం మాత్రం పడ్డదన్నా? ఒక గేదె వచ్చి
1,40,000, 1,25,000, 1,40,000,
1,40,000, 1,25,000, 1,40,000.
1,40,000.
నీకు ఎటువంటి ఇబ్బంది ఏమీ లేదు కదన్నా?
ఎటువంటి ఇబ్బందులు సంతోషంగా తీసుకుంటున్నాను.
ఓకే ఓకే. నీకు మోసం గట్రా ఏమీ లేదు కదా?
మోసం గట్రా ఏం లేదు.
ఇక్కడ ఓన్ dairyfarm ఉంది కదా నీకు? నీకు అన్ని విధాలుగా చూసి నీకు ఇచ్చాడు అన్న.
అవును.
ఏ గేదె ఏ గేదె తీసుకున్నావన్నా? ఏ రేట్లో తీసుకున్నావు సార్ చెప్పు.
ఈ కేజీ తీసుకున్నా 1,40,000.
ఇలా తిరిగన్నా. ఇది ఎంత తీసుకున్నావన్నా? ఇది 1,40,000 తీసుకున్నాం. ఇదన్నా?
ఇది 1,25,000.
ఇది 1,25,000. అదన్నా ఆతల్లో ఇంకో గేదె ఈ 1,40,000.
ఇది 1,40,000, ఇది 1,40,000, 1,40,000.
రీజనబుల్గా పడుతుంది కదన్నా రేటు?
రీజనబుల్గా పడ్డది.
ఎవరైనా రావచ్చా రాంబాబు డైరీ ఫామ్కి?
ఎవరైనా రావచ్చు, నమ్మకాన్ని నమ్మకం తీసుకోపోవచ్చు, నమ్మకంగా ఇస్తున్నాం.
నమ్మకంగా ఇస్తున్నాడు అన్న. ఓకే.
రైతు సోదరులందరికీ నా నమస్కారం అండి. మాది తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం రామవరం గ్రామం అండి. నా పేరు వచ్చి రాంబాబు అండి. మాది రాంబాబు dairyfarm అండి. మా దగ్గర తక్కువ రేటుకే murra గేదెలు దొరుకుతాయండి. తక్కువ రేటు ఎంత అంటే 90,000 కాడి నుంచి 1,30,000 దాకా, 1,50,000 దాకా ఉంటుందండి. మా ఫామ్లో 90,000 గేదె ఉంది, 1,00,000 గేదె ఉంది, 1,20,000 గేదె ఉంది, 1,50,000 దాకా హై క్వాలిటీ గేదెలు ఉన్నాయండి మా కాడిని. అదే ట్రాన్స్పోర్టేషన్కి వస్తే 2 గేదెలు తీసుకుంటే డీజిల్ కొట్టుకుంటే సరిపోద్దండి. అదే 3 కానించి పైన తీసుకుంటే మీకు ట్రాన్స్పోర్ట్ గారు ఫ్రీగా ఇస్తామండి. ఇప్పుడైతే ప్యూర్ murra గేదెలు, రూపాకాశ రింగులు, మంచి హై క్వాలిటీ బర్రెలు 40 గేదెలు ఉన్నాయండి మా ఫామ్లోని. మీకు అన్ని విధాలుగా చూసుకొని తూకెళ్ళొచ్చండి. అదే పాలు ఇస్తానికి వస్తే 2 పూట్ల 3 పూట్ల చూసుకొని తోలుకెళ్ళొచ్చండి. ఇక్కడే మాకు రూమ్ ఫెసిలిటీ ఉంది. మీకు 2 రోజులు 3 రోజులు ఉండి చూసుకొని అన్నీ చెక్ చేసుకొని తోలుకెళ్ళొచ్చండి. అదే సూడి గేదె అయితే 20-25 రోజులు మీకు గ్యారంటీ ఇస్తామండి. అదే రొమ్ము కమ్యూనిటీ కానీ గుడ్ల మైక్ కానీ మీకు 20-25 రోజులు గ్యారంటీ ఇస్తామండి. ఏదైనా ప్రాబ్లం వస్తే గేదె ప్లేస్లో గేదె నేను మార్చి రిఫండ్ చేస్తానండి. మీకు అన్ని విధాలుగా అన్నీ లెటర్ రాసి అన్ని విధాలుగా మీకు అన్నీ సూచిస్తానండి. ఎవరన్నా డైరెక్టర్గా వస్తే మా ఫామ్కి మీకు గేదె మీద 10,000 20,000 మీకు తగ్గించి ఇస్తానండి. మీరు డైరెక్టర్గా వచ్చి మాకు ఫోన్ చేసి డైరెక్టర్గా వచ్చి మీరు తీసుకుంటే గేదె మీద 10,000 20,000 మీకు తగ్గించవలసి వస్తుంది. రాజమండ్రి దాకా మీరు వచ్చి ఫోన్ చేస్తే మేము వచ్చి రిసీవ్ చేసుకుంటామండి. ఈ గేదె వచ్చి ప్యూర్ haryana murra జాతి గేదె అండి. ఇది రోజు మీద 16 లీటర్లు ఇస్తుందండి. 1,10,000 పడుతుందండి. రెండో ఈత బర్రె అండి ఇది. ఈ గేదె వచ్చి ప్యూర్ murra గేదె అండి ఇది. ఇది 1,05,000 పడుతుందండి. ఇది రోజు మీద 15 లీటర్లు పాలు ఇస్తుందండి. ఇది murra జాతి గేదె అండి. ఇది ఊరు murra జాతి గేదె అండి. ఇది రెండో ఈత పడ్డండి. ఇది రూపాయి రింగ్ అండి. ఇది రోజు మీద 14 లీటర్లు పాలు అవుతుందండి. 1,00,000 రూపాయలు పడుతుందండి. రెండో ఈత బర్రె అండి. హై క్వాలిటీ కానీ క్వాలిటీ కానీ నెంబర్ 1 క్వాలిటీ అండి ఇది. ఇది పూర్ haryana murra అండి. ఇది రోజు మీద 12 లీటర్లు ఇస్తుందండి. ఇదేంటి స్టార్టింగ్ రేటు 90,000. ఇది రెండో ఈత పడ్డండి. మీకు రోజు మీద 12 లీటర్ల పాలు మీకు గ్యారంటీ ఇస్తామండి. 40 గేదెలు మా ఫామ్లో సేల్స్కున్నాయండి. మీకు రాజమండ్రి దాకా వచ్చి మాకు ఫోన్ చేస్తే మేము రిసీవ్ చేసుకుంటామండి. 40 గేదెలు ఉన్నాయండి మా ఫామ్లోని. మీరు డైరెక్టర్కి వస్తే గేదె మీద 10,000 20,000 మీకు తగ్గించి ఇస్తానండి.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.